హాయ్ డాక్టర్ గారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ని కలవాలా?
నమస్తే, నేను డాక్టర్ స్వప్నిక. గ్యాస్ట్రైటిస్ అనేది చాలా కామన్ ప్రాబ్లం. ప్రతి పది మందిలో ఏడుగురికి ఇది చూస్తాం. కొంతమందికి అది సీరియస్ గా ఉండొచ్చు, కొంతమందికి అది చిన్న ప్రాబ్లంలా ఉండొచ్చు, కొంతమందికి అప్పుడప్పుడు రావచ్చు, కొంతమందికి ఫ్రీక్వెంట్ గా రావచ్చు. ఇప్పుడు నేను ఒక ఎనిమిది లక్షణాలు చెప్తాను. ఇవి ఉంటే మాత్రం వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ని కలవాలి. ఫస్ట్, Blood Vomiting, అంటే వాంతుల్లో రక్తం పడటం. నెక్స్ట్, మింగలేకపోవడం, మింగుతున్నప్పుడు గొంతు దగ్గర నొప్పిగా ఉండటం. మూడవది, బ్లడ్ మోషన్స్, లేకపోతే మోషన్ నల్లగా అవడం, మోషన్ లో రక్తం పడడం. నాలుగవది, అనుకోకుండా బరువు తగ్గడం. ఐదు, చాలా రోజులుగా ఆకలి లేకపోయినా. ఆరు, ఫ్యామిలీలో క్యాన్సర్ హిస్టరీ ఉంటే. ఏడు, రెండు వారాల మించి ఎవరికైనా విరోచనాలు అవుతుంటే. ఎనిమిది, లాంగ్ స్టాండింగ్ యాసిడ్ రిఫ్లెక్స్, అంటే దీర్ఘకాలికంగా గుండెల్లో మంటగా ఉన్న, పుల్లటి తేనుపులు వచ్చిన వీళ్ళలో రక్తవాంతులు, క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేను ఇప్పుడు చెప్పిన పై లక్షణాలు ఎవరికి ఉన్నా అర్జెంట్ గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ని కలవండి. Thank you.